5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V211A జిల్లా పీలేరు వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో చెస్ పోటీలు. V104A జిల్లా ఆర్సీ ఆధ్వర్యంలో జూనియర్ కాలేజీ విద్యార్థులకు MOTIVATION క్లాసులు. V101A జిల్లా Vasavi club Chhatrapati Shivaji youth Vasavi club Thorrur పరిధిలో గవర్నర్ అధికారిక పర్యటన. V205A జిల్లా Vasavi club వనితా కావలి లెజెండ్స్ పరిధిలో గవర్నర్ అధికారిక పర్యటన.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो 411 था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब 85 पहले का और 132 खाने के बाद का है।
Homeocare International.
District news. V211A జిల్లా పీలేరు వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో చెస్ పోటీలు. V211A జిల్లా Vasavi club Pileru greater Pileru ఆధ్వర్యంలో జూలై 24న జిల్లా స్థాయి చెస్ పోటీలు నిర్వహించారు. సీనియర్స్ విభాగంలో సోమిశెట్టి రామ్ తేజ్ ప్రథమ, మువ్వల విష్ణు వివేక్ ద్వితీయ స్థానంలో నిలిచారు. జూనియర్స్ విభాగంలో జక్కా అమృత్ విన్నర్గా, సోమిశెట్టి వరుణ్ రన్నర్గా నిలిచారు. Governor Somisetti Suresh Babu, vice governor Pamidi Nagaraju, region chairman Amuri Shiva Panesh, secretary Kottamasi Govardhana Prasad, treasurer Rajapalli Anil Kumar, Vasavi couples club president Boggavarapu Venkata Suresh, secretary Amuri Shankarnath, treasurer Bandaru Umamahesh, సభ్యులు పెంజూరి అశోక్ కుమార్, దేవతి రవికుమార్, బచ్చు సుబ్బరాజన్న, దేవతి ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు. మొదటి ప్రైజుల దాతగా సోమిశెట్టి సురేష్ బాబు, పామిడి నాగరాజు, ద్వితీయ బహుమతి దాతలుగా కేసర్ల బాలసుబ్రహ్మణ్యం, బచ్చు సుబ్బరాజు వ్యవహరించారు.
V104A జిల్లా ఆర్సీ ఆధ్వర్యంలో జూనియర్ కాలేజీ విద్యార్థులకు MOTIVATION క్లాసులు. V104A జిల్లా రీజియన్ చైర్మన్ సామా శ్రీనివాస్ ఆధ్వర్యంలో మిర్యాలగూడలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థిని విద్యార్థులకు MOTIVATION తరగతులు నిర్వహించారు. V104A జిల్లా Vasavi Club Beeramguda president Munagala Srinivasarao ఈ MOTIVATION క్లాసును నిర్వహించారు. అనంతరం లెక్చరర్ ప్రవీణ్ కళాశాల విద్యార్థులను ఆడుకోవడానికి క్రీడా సామాగ్రి లేదని క్లబ్ దృష్టికి తీసుకురావడంతో మునగాల శ్రీనివాసరావు 5,000 రూపాయలతో క్రీడా సామాగ్రి తెప్పించి క్లబ్ ప్రతినిధులు ఆర్సి సామా శ్రీనివాస్, మిట్టపల్లి విజయభాస్కర్రావు సమక్షంలో కళాశాల ప్రిన్సిపల్ మేరీకి అప్పగించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ మేరీ, ప్రవీణ్ బాలాజీ, నాయక్ హేమ్లా, వెంకటరమణ, ప్రవీణ్, సూరారెడ్డి, జానకి రామన్ రెడ్డి, మధు ప్రణతి తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
V101A జిల్లా Vasavi Club Chhatrapati Shivaji youth Thorrur పరిధిలో గవర్నర్ అధికారిక పర్యటన. V101A జిల్లా Vasavi Club Chhatrapati Shivaji youth Thorrur పరిధిలో గవర్నర్ GAMPA సాంబమూర్తి అధికారిక పర్యటన జరిపారు. ఈ సందర్భంగా స్థానిక ఆంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి దేవాలయాలు మరియు పాఠశాలల్లో 3 సిమెంట్ బెంచీలు వితరణ చేశారు. విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ చేసి హెల్త్ క్యాంపెయిన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు సాయి తేజ, కార్యదర్శి, కోశాధికారి, cabinet secretary Nutan Kumar, cabinet treasurer Nagabhushanam, region chairman Gauri Shankar తదితరులు పాల్గొన్నారు. Vasavi Club తొర్రూరు పరిధిలో V101A జిల్లా Vasavi Club తొర్రూరు పరిధిలో గవర్నర్ GAMPA సాంబమూర్తి అధికార పర్యటన జరిపారు. ఈ సందర్భంగా స్థానిక దేవాలయంలో మరియు బస్టాండ్లో మొత్తం 5 బెంచీలు ఏర్పాటు చేశారు. చిన్న వంగర ప్రాథమిక పాఠశాలలో గ్రీన్ బోర్డులు, నోట్ పుస్తకాలు వితరణ చేశారు. స్థానిక అయ్యప్ప స్వామి దేవాలయంలో మొక్కలు నాటారు. 30,000తో అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు బిజ్జాల అనిల్ కుమార్, కార్యదర్శి కోశాధికారి వల్లపు మధు, జిల్లా cabinet secretary Nutan Kumar, cabinet కోశాధికారి Nagabhushanam, vice governor Satyanarayana, region chairman Podduturi Gauri Shankar, region secretary, region coordinator, club పిఎస్టీలు తదితరులు పాల్గొన్నారు.
V205A జిల్లా Vasavi Club వనితా కావలి లెజెండ్స్ పరిధిలో గవర్నర్ అధికారిక పర్యటన. V205A జిల్లా Vasavi Club వనితా కావలి లెజెండ్స్ పరిధిలో గవర్నర్ పేర్ల సత్యనారాయణ అధికారిక పర్యటన జరిపారు. ముందుగా గవర్నర్ను స్థానిక కన్యకా పరమేశ్వరి ఆలయం తీసుకువెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గుడికి ఫ్యాన్ వితరణ చేశారు. సత్యనారాయణ స్వామి గుడిలో సిమెంట్ బల్ల ఏర్పాటు చేసి 10 మూల మొక్కలు నాటారు. గుడిలో పేదలకు ఆహార పొట్లాలు పంచిపెట్టారు. మునుగూరు ఆంజనేయ స్వామి గుడిలో సిమెంట్ బెంచ్ని ప్రారంభించారు. ఇక్కడ పేదలకు ఆహార పొట్లాలు పంచిపెట్టారు. ఆంధుల పాఠశాలలో బియ్యం బ్యాగ్స్, కుక్కర్, బాలికలకు బిస్కెట్లు పంపిణీ చేశారు. అంగన్వాడీ పాఠశాలలో విద్యార్థులకు బౌల్స్, స్కూలుకు ట్యాబ్లెట్ వితరణ చేశారు. బాలికలకు బిస్కెట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో club president Innamuri Hemalatha, secretary Matta Rajani, కోశాధికారి శనగపల్లి గీతాదేవి తదితరులు పాల్గొన్నారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.